రాయల్ ఛాలెంజ్ తాగడివి మా వద్ద చేయగలపడవా రాయల్ సెల్యూట్ తాగుతున్నాం వితౌట్ వాటర్ వేసుకో

లేడీస్ అండ్ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రిబాబుతో సమానమైన వాడు భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు అన్యాయంగా ఓ యాక్సిడెంట్ లో చనిపోయాడు అతని ఆత్మశాంతాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం ఆవు చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరు ప్రేయర్ చేయక్కర్లేదు మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు శోభనాది గారు సగం జీవితం మీకోసం బతికాను ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని వృత్తికి నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు ఎవరు చంపారో నాకు తెలుసు కాకపోతే ఇక్కడ ఉండడానికి వచ్చానా కానీ నా తమ్ముడి కాదు ఎవరు నాకు తెలుసు మాత్రం నిజం నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను ఉరి కంబం ఎక్కించి తీరుతాను హే మాత్రి రేపు జడ్జి గారి ఇంటికి వెళ్ళి పర్సనల్ గా సారీ చెప్పిరా చెప్పింది వినపడిందా ఓకే ఓకే శివాజీ హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా అలాగే డాడీ ఓం విఘ్నేశ్వరాయ ఓం వినాయకాయ ఓం నమ శివాయ ఓం నమ ఓం దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చామనుకో ఆ వేడికాయని జ్వరం వస్తుంది జాగ్రత్త శివ శివ దేవుడితో వేళకోవడం ఏంటండి నేను వేళకోవడం వాడింది నీతో అది సరే ఇంతకీ ఏమని మొక్కున్నావేంటి ఇంకే ఉంది సుమం మీ చేతిలో కన్ను ముయ్యాలని ఒకవేళ నేనేని నీ ఒళ్ళు పోయాననుకో శివ శివ భార్య భర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి మరి ముగుడు పెళ్ళారని కూడా అంటారు కదా అబ్బా మీరన్నిటికీ ఇలాగే మాట్లాడతారు అది కాదండి నిన్న టీవీలో చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆస్పత్రికి దానం చేస్తే అవి డాక్టర్ పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట అంతేకాదు కళ్ళు కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి అది నేను పోయాక నా శరీరాన్ని బూర్దపాలు చేయకుండా ఆస్పత్రికి ఇచ్చారనుకోండి నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది ఇంకెప్పుడు మాటలు మాట్లాడకు నాకు కోరుకుంది చెప్పనా ఏంటది కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని కాని దేవుడు మగవాళ్ల పక్షిపాతి ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు పెడతాను హలో శివాజీ వెంట పెట్టుకు వెళ్ళమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి వాడి గురించి నీకు తెలుసు కదా అర్థమైంది

ఓకే ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది ఐఎమ్ ఐఎమ్ సారీ ఏ సారీ అంటే సరిపెట్టుకోవడానికి జరిగింది మర్డర్ నా తమ్ముడు మత్త నిన్ను నీ మనసుల్ని నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఖాతకులారా ఏంటో నువ్వు చెప్పేది విశాల్ నాన్నగారు వెళ్ళి కారులో దాక్కున్నాడు అవునమ్మా ని బజార్లము తుటమే డబ్బులు పోసి కొనుకుదాం దానికి ఏదో పెద్ద ఉపకారం చేసినట్లు కబురు వితదే బాతు గల కళిమన్నీ తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ మెయిల్ చేశాడ్రా ఎస్తే సంతసవ నా తమ్ముడిని హత్య చేసి నిన్ను ఒదిలిపెట్టను ఏ అడ్డు వచ్చినా సరే నీకు ఊరి చిచ్చ పడక తప్పదు నువ్వు ఎప్పుడు చేస్తావురా కానీ ఇప్పుడే నీకు మరణ శిక్ష విధిస్తున్నాను హెమత్రి నేను <suk> ఇడిపో <suk> <t> <t> <t>

పొరపాటు నా కార్లో వచ్చేశాడు ఇక్కడ చూసింది ఎక్కడా చెప్పడుగా హేమధ్రి వీడు నా కొడుకు బాబు విశాల్ నేనురా రా తాతయ్యని మీరు నాకు ఏమ అవరు పోండి ఇదిగో హేమగర్ అంకుల్ ఇతను జడ్జిని ని చంపాడు ఇది నాకు తెలియదు మా నాన్న పోలీస్ ని చంపాడు ఇది నాకు తెలియదు మీరందరూ అంతకలు ముందు లోపలికి రా పద శివాజీ కొడుకుల్ని కన్నా ఏ తండ్రికైనా సమస్యలు తప్పవు జరిగింది మామూలు మర్డర్ కాదు జడ్జి మర్డర్ ఇది బయటికి రాకుండా విశాల్ని జాగ్రత్తగా చూసుకుంటాను డాడీ